నరాల వ్యాధుల నిర్ధారణ మరియు చికిత్సలో వస్తున్న అత్యాధునిక మార్పులు, క్లినికల్ అప్డేట్స్ పై అవగాహన కల్పించే ఉద్దేశంతో మెడికవర్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఒకటిన ఒక భారీ వైద్య సదస్సు నిర్వహిస్తున్నామని, విక్రమ సింహపురి న్యూరో క్లబ్ సహకారంతో నిర్వహిస్తున్నామని ఆ విభాగ డాక్టర్లు doctor P Deekshanti Narayan, doctor Bala Kasim, doctor G Dinesh, doctor Uday Kumar తెలిపారు. ఈ సదస్సు హోటల్ మినర్వా గ్రాండ్, సరస్వతి నగర్, Nellore లో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు నిర్వహించబడుతుంది. Neurology, neuro surgery, stroke management, emergency మరియు క్రిటికల్ కేర్ వంటి కీలక అంశాలపై జాతీయ స్థాయి నిపుణులు ప్రసంగించనున్నారని తెలిపారు. సదస్సులో పాల్గొనే వైద్యులకు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ద్వారా రెండు క్రెడిట్ పాయింట్స్ కేటాయించబడతాయని వివరించారు.
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ దీక్షాంతి నారాయణ్, న్యూరాలజిస్ట్. మెడికవర్ హాస్పిటల్లో మనం ఫిబ్రవరి ఫస్ట్ నా మనం పెద్ద గ్రాండ్ సిఎంఈ ప్రోగ్రామ్ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ సిఎంఈ పేరు Neurosphere two thousand twenty six. So ఇది చాలా ప్రత్యేకమైనది. ప్రత్యేకమైనది ఏంటంటే ఇందులోని ఒట్టి న్యూరాలజీ, న్యూరో సర్జరీ కాకుండా న్యూరో సైన్సెస్కి సంబంధించిన అదర్ బ్రాంచెస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. For example neuro neurology, neuro surgery, neuro emergency, neuro critical care and neuro oncology departments, neuro radiology కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది దీంట్లో ఏంటంటే మనము ఒక చోట గ్యాదర్ అయ్యి నాలెడ్జ్ని షేరింగ్ అండ్ గెయినింగ్ చేస్తాం. అంటే latest updates, latest clinical trials, ఇంకా ఏమేమి ముందు ముందు మనకి టెక్నాలజీస్ అవైలబుల్లో ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునే ప్లాట్ఫామ్ ఇది. సో దీనిలో ఓన్లీ న్యూరాలజీలో మనకి అంటే మెడికవర్ హాస్పిటలే కాకుండా అదర్ మెడికల్ హాస్పిటల్స్ అంటే Nellore లో కాకుండా అదర్ మెడికల్ హాస్పిటల్స్ నుంచి కూడా మనకి కన్సల్టెంట్స్ వచ్చి స్పీకర్స్గా, డెలిగేట్స్గా వచ్చి వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటున్నారు. సో ఇది చాలా ప్రత్యేకమైన ప్లాట్ఫామ్. ముందు ఎప్పుడు మనకి Nellore లో ఇలా ఎప్పుడు జరగలేదు, ఇది ఫస్ట్ టైము. అండ్ సో ఇలాంటి ప్లాట్ఫామ్లోని మనకి nellore, nellore చుట్టుపక్కల డాక్టర్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఇది బాగా సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Thank you.
నేను doctor Uday Kiran, consultant neurosurgeon, Medicover hospital. ఇంతకుముందు మాట్లాడినట్టుగా ఫిబ్రవరి ఒకటో తేదీ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు డెడికేటెడ్గా ఈ neurology and neuro surgery conference అనేది మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో జరుగుతుంది. దీంట్లో Medicover hospital neurology and neuro surgery departments పాల్గొంటున్నాయండి. దీని ప్రత్యేకత ఏంటంటే, ఈ న్యూరో సర్జరీ కాన్ఫరెన్స్ అనగానే ఏదో పెద్ద పెద్ద విషయాలు కాకుండా అందరికీ ఉపయోగపడే, అందరికీ అర్థమయ్యే విషయాలు డిస్కషన్ జరుగుతున్నది. ఏదైతే head injuries, stroke, common diseases, కమ్యూనిటీలో ఉండే కామన్ డిసీజెస్ గురించి అందరికీ అర్థమయ్యేటట్టు డిస్కషన్ అనేది జరగడం జరపడం జరుగుతుంది. ఇది కేవలం న్యూరాలజీ, న్యూరో సర్జరీకి సంబంధించిన డాక్టర్లే కాకుండా మిగతా డాక్టర్స్ కూడా పాల్గొని వాళ్ళకి దీని ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు. అందరికీ అర్థమయ్యే విధంగా ఈ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుందండి. దీనికి A P M C two credit points credit points అనేవి మన ఏపీఎంసీ ఇస్తే దాని రిజిస్ట్రేషన్కి అవసరం అవుతుంది. దాని ఆ బెనిఫిట్ కూడా దీంట్లో ఉండేటట్టుగా, ఉపయోగపడేటట్టుగా చేస్తున్నాము. కాబట్టి nellore జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉండే డాక్టర్లు అందరూ కూడా ఈ కాన్ఫరెన్స్లో పాల్గొనాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. విన్నగి వాళ్ళు కాన్ఫరెన్స్లో పాల్గొని ఈ కాన్ఫరెన్స్ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా పేషెంట్స్కి ఉపయోగపడ పడుతుందని నా ఉద్దేశం. దయచేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Good name sir.
నేను.
సర్జన్స్ ఒక పేషెంట్ హాస్పిటల్కి ఎంట్రీ తర్వాత ఎగ్జిట్ అయ్యేంత వరకు ఏమేం చేస్తారు, ఈ అన్ని అవగాహన తరపున ఎంబీబీఎస్ డాక్టర్లకి, పీజీ స్టూడెంట్స్కి, పోస్ట్ ఎండి డాక్టర్లకి, డిఎం స్టూడెంట్స్కి ఈ nellore nellore సరౌండింగ్స్లో ఉన్న డాక్టర్లందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Along with A P medical council ఈ యొక్క కార్యక్రమానికి సీఎంఈకి రెండు క్రెడిట్ పాయింట్స్ ఇచ్చారు. సో ప్రతి ఒక్కరూ రిజిస్టర్ చేసుకొని దాన్ని టూ క్రెడిట్ పాయింట్స్ తీసుకుంటే రేపు రెన్యువల్కి కూడా ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
Sir, good name sir.
My name is Doctor D Balakasim, neurophysician, Medicover Hospital. Thank you.